పవన్ కళ్యాణ్ సార్ మా దీంట్లో మా జిల్లా తాగే నీళ్ళకి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ డెప్త్పం టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ డెప్త్ లో కూడా నీళ్ళు చిక్త లేదు ఆ చిక్కే నీళ్లు కూడాను ఫ్లోరైడ్ హైడ్రోజన్ ఇవత్తు యురేనియం కూడాను దాంట్లో కలుస్తా ఉంది మా నీళ్లు జనాలు తాగేకి మంచి నీళ్లు కావాలా మా సర్కారం కర్ణాటక సర్కారు లా ఎత్త యోజనే టూ థౌజండ్ ఫోర్టీన్ ప్రారంభం చేసిరే ఈ పద్దు ఉండే ముఖ్యమంత్రి ఆ పద్దు కూడా ఉండ్రి సిద్ధరామయ్య వాళ్ళు వాళ్ళు చెప్పి త్రీ ఇయర్స్ లా ఇస్తాము అంట తాగే ఎత్తిన వాళ్ళ ప్రాజెక్టు ఎత్తిన వాళ్ళ ప్రాజెక్టు లెవెన్ ఇయర్స్ అయింది ఈ పద్దు వరకు కూడా ఆ నీళ్లు మాకు రాలేదు బహుశా ట్వల్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కే ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కే ప్రాజెక్టు స్టార్ట్ అయింది ఈ పొద్దు థర్టీ క్రోర్స్ ముప్పై కోట్లయింది ముప్పై వేలు కోట్లయింది ఈ పొద్దు వరకు కూడా ఇంకా మాకి తాగే నీళ్లు రాలేదు సార్ దయచేసి మీ అభిమానుల పరంగా మా క్షేత్రమా కోలార జిల్లే చిక్బళాపుర జిల్లే బెంగళూరు గ్రామాంతర జిల్లే ఈ మూడు జిల్లల్లా అరవై లక్షలు జనాలు ఉన్నారు అరవై లక్షలు జనాలు పరంగా మీకు వినంతి కృష్ణా కృష్ణానది నీళ్లు కోలార జిల్లాకి చిక్కుబాపుర జిల్లాకి బెంగళూరు గ్రామాంతర జిల్లాకి మీరు ఇయ్యాల మీ ముఖ్యమంత్రి గారు తవ చంద్రబాబు వాళ్ళతో మీరు కూడా మాట్లాడండి గోపాల్ గౌడ్ కూడా దానికి జలాగ్రహానికి ఆ సంఘటన ఉంది దానికి అధ్యక్షులను చేస్తా ఉన్నారు మేము కూడాను కుమారస్వామి వాళ్ళకి దేవేగౌడ్ చెప్పి నరేంద్ర మోదీ వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తాము మీ సహకారం ఉండాలా మీరు మనసు చేస్తే అరవై లక్షల జనాలు కూడా నీళ్లు తాగేకి నీళ్ళు సిక్తాయి సార్ దయచేసి మాకి ఆ నీళ్ళు మాకు తెప్పియాల సార్ వినంతి చేస్తాను సార్ అట్లా ఈ పద్దు మన గోపాల్ గౌడ వాళ్ళు డెబ్బై ఐదునే అమృత మహోత్సవ చాలా అద్దూరిగా చేస్తా ఉంటమే మాకు పద్దు ఒగు బాధ అయితా ఉంది ఈ పొద్దు ఆంధ్రాని ఇంకా ఒక ఉప ముఖ్యమంత్రి ఒక పెద్ద వ్యక్తి మన ఊరుకు వచ్చినప్పుడు వాళ్ళకి మా చేతిలో టిఫిన్ చేస్తామంటే మాకు వ్యవస్థ శక్ కాలే అంటే మేము గ్రాండ్ గా అంత వ్యవస్థ చేసుకోని ఉంటుంది మా పోలీసు వాళ్ళు ఏమో సెక్యూరిటీ ప్రాబ్లము జేకే భవన్ కు వస్తే తొందర అవుతుంది అని చెప్పి మీ గవర్నమెంట్ కి కరస్పాండెన్స్ చేసి మీకు ఇక్కడ వ్యాన్ లా కూపెట్టి చేసేట్ల అది బాధ అయితా ఉంది నిజంగానే మా పోలీసు వాళ్ళకి చాలా రిక్వెస్ట్ చేస్తే అయితే నువ్వు కాలేదు అయితే నువ్వు పర్వాలేదు మీరు వచ్చిన్నారు కార్యక్రమం బాగా అయితే ఉంది బాగా కానీ మాకు ఈ వేదిక పైన మీరు ఒక భరోసా అయ్యేలా అరవై లక్షల జనాలకి కూడాను తాగే నీళ్ళు ఇస్తే మా అంతే గోపాల్ గౌడ ఎనుకుండే అజెండా తాగే నీళ్ళు అరవై లక్షల జనాలకి ఇలా ఒక అజెండా పెట్టుకున్నారు